ఎల్ల శరీరధారులకు ఇల్లను చీకటి నూతిలోపలంద్రెల్లక వీరు నేమను మతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతని దివ్య కళామయమంచు విష్ణునందులము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణీ. ప్రహ్లాదుడు తన తండ్రితో ఈ విధంగా చెబుతున్నాడు. ఎల్ల శరీరధారులకు ఇళ్లను చీకటి నూతిలోపలంద్రెల్లక అంటే ఈ శరీరాన్ని ధరించిన ప్రతి ఒక్క మానవుడు కూడా ఇల్లు అను చీకటి నూతిలోపల అంద్రెల్లక అంటే ఇల్లు అనేటువంటి నూతిలో పడుకోకుండా, అంటే సంకుచిత భావంతో ఉండిపోకుండా, వీరు నేమను మతి భ్రమణమున భిన్నులై ప్రవర్తిల్లక అంటే నేను వేరు పరులు వేరు అనేటువంటి భిన్నమైన భావాన్ని కలిగి ఉండకుండా సర్వమున్నతని
దివ్య కళామయమంచు అంటే ప్రతిదీ కూడా
ఆ భగవంతుని యొక్క మాయా సృష్టి, కళాత్మక మాయా సృష్టి
అని భావిస్తూ
విష్ణునందుల్లము చేర్చి అంటే శ్రీ మహావిష్ణునందు హృదయాన్ని మనసును లగ్నం చేసి తారడవినుట మేలు అలా మనసును లగ్నం చేసిన వాడు అడవిలో ఉన్నా కూడా మంచిదే.
అంటే
నిశాచరాగ్రణి దానవేంద్ర, అలా అడవిలో ఉన్నా కూడా నీ ఇంట్లో ఉండి నూతిలో చీకటి నూతిలో ఉన్నట్లుగా ఉండడం కన్నా కూడా అడవిలో ఉండి విష్ణునందు మనసు లగ్నం చేస్తే అది ఎంతో మేలు అని ప్రహ్లాదుడు తన తండ్రికి వివరించాడు.
మంచిదే.
ఈ పద్యాన్ని మనకు అందించిన పోతనామాత్యుల వారికి పాదాభివందనాలు.
విన్న మీ అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.